చూస్తుంటేనే గారెలు, మటను, కొత్త వెరైటీగా వంత అన్నా వండినావు సరస్వతి. మాటలు లేవు, అంత బాగుంది.
ఎట్లా అత్తమ్మ, అంతేనా? ఉప్పు కారం సరిపోయిందా?
ఉప్పు కారం మసాలాలు అసలు మస్తుంది.
ఘాటు అంతా చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉంది.
ఘాటు. కుటుంబం అంతా తినవచ్చు, ఒక ఫ్యామిలీ.
అవు
ఇంకా ఇట్లా వచ్చాను ఆడు వచ్చాను బాగా మితులు. చిన్న చిన్న రాళ్ళు తీసుకొని ఆడుకొని.
అత్తమ్మ బాగా ఆడుకుంటారు కదా పిల్లలతో మీరు, ఎంత మంచిగా ఆడిపిస్తున్నావు.
అవును, వచ్చాను ఆడిస్తున్నా.
అక్కడ అసలు ఈ ఆటలే కరువు, రాళ్ళే కరువు, ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఉంటారు.
అవును చూడు ఈడ చూడు.
యాజు కోతి కోతిగా ఆట ఆటలాడుతుండు.
మరి ఏంది నువ్వు కుక్కర్ కుక్కర్ వేసుకొని మా కాడికి వచ్చినావు?
కుక్కర్లో ఒక స్పెషల్ తీసుకొచ్చిన ఇల్లే ఉందో నువ్వు గెస్ట్ చేయాలి ఇప్పుడు.
అమ్మా ఏముంటుంది కృష్ణ రై లేరా, ఏముంటుందబ్బా?
కొట్టేవరా మిత్రులు? చెప్పాలి అత్తమ్మ నువ్వు.
ఏం వేస్తారు కుక్కర్లో? పప్పు వేస్తారు. ఏం వేస్తారు?
పప్పు కాదత్తమ్మ, సరే పప్పు కంటే మించి ఉంటుంది, అందరికీ చాలా బాగా ఇష్టం. సండేలు బాగా సెలబ్రేట్ వండుకుంటాం కాదు, సండే బాగా వండుకుంటాం.
ఉలువలు ఉలువలు ఉలువలేమో. అరే కుక్కర్లో ఏ కోసరా?
దాన్ని కోసరు, గడ్డలో మేస్తుంది, గడ్డిలో కోడి మేస్తుంది అత్తమ్మ,
కోడి ఏమో. కోడి దేశం అంతా తిరిగి మేస్తుంది.
అంతేనా? సరే నీ ఛాన్స్లన్నీ అయిపోయాడు, నువ్వు చెప్పలేదు, నేనే చెప్తా. ఇంకా నువ్వు నాకు మంచిగా బోటి కూర ఇడ్లీ చేసి పెట్టినావు, నేను కూడా అలానే నువ్వు మటన్ కూర అన్ని కలిపి పెట్టి వండినావు.
చెప్పు. అవును. ఆహా, బోటి అన్నాక నాకు కూడా గుర్తొచ్చింది మటన్.
నేను చెప్పిన అత్తగా మటన్ నీ వండి కలిపి నాకు వండి పెట్టినావు, నీ కూడా అంతకంటే ఎక్కువ నువ్వు ఎప్పుడు తినంది, నిన్ను మించి వండుదామని ఇలా ఫిక్స్ అయినా.
మటను అవును. తీసుద్దాం మటను.
చూపిస్తుండు
మటనేనా?
ఫ్రెష్ ఫ్రెష్ మటనే అత్తమ్మా, అబద్ధాలు చెప్తానా నేను?
అమ్మో.
చూడు మటనే, అలాంటి టేస్ట్ ఇలా సూపర్ ఉంటుంది. వంట చేద్దామా?
సరేపా.
నేను వండుతా, నువ్వు తినాలి, టేస్ట్ చేయాలి, చెప్పాలి.
మా అచ్చన్ల మీ అచ్చన్లు ఆడుకొని రావా నువ్వు వండారికే?
మధ్యలో గ్యాప్లు ఆడదాం అత్తమ్మా.
సరేపా. దత్తలు. వామ్మో, ఏం సరస్వతి పిల్లకి చిన్న లాగేసుకొచ్చినావు?
కాదత్తమ్మా, ఆ పిల్లలు ఇట్లా మట్టిలా రాళ్ళల్లో ఆడుతుంటే ఆ పాయింట్లు ఉంటాయా? ఇక్కడ ఊర్లలో ఇంకేముందిలే మంచిగానే వేసుకొని వచ్చిన ఆడతారులే అని.
అవునులే, మట్టిలోనే ఆడతారులే ఈడ కానీ.
ఆ బట్టలన్నీ మట్టి ఉతకలేక మనకు సావు వస్తుంది, కానీ మట్టి ఛాయలు అన్నీ ఆగమాగం. ఇక సరే ఏముంది ఆడుకుంటుంది కానీ వేసుకొని వచ్చిన.
అవును. ఆయన నువ్వు ఊకోమన్నా ఊకోరుగా ఈడ.
అసలు వాడు చూడు నేను రమ్మన్నా వస్తలేడు, ఆడనే ఉండు.
ఆయన ఆట ఆడే అయితే మరి
మేమేం వంటకు పోతున్నా, వాడు అక్కడే కూర్చొని ఆడుతుండు. సరే వంట దగ్గర పోదాం. హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఈరోజు నేను కొత్త రకం మటన్ కర్రీ వండుతానని చెప్పినా కదా, ఇప్పుడు వండాలి.
అవును అవును.
కానీ అంతకంటే ముందు మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి, దానికంటే ముందు దంచి పెట్టుకోవాలి కొన్ని.
ఇవన్నీ దంచే ఉన్నాయో దంచు మరి.
మిక్సీ అయితే ఓకే, కానీ అది లేదు కదా, ఇప్పుడు దంచుదాం కొన్ని.
దంచితేనే రుచి బాగుంటుంది. పెట్టు.
హాఫ్ కేజీ మటన్ ఇట్లా ముక్కలు కొట్టించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కట్టంతా కొత్తిమీర, కొత్తిమీర కంటే కొద్దిగా తక్కువ పుదీనా. ఇప్పుడు ఈ రెండు దంచుకోవాలి.
కొత్తిమీర పుదీనా ఇట్లా కొద్దిగా దంచుకున్న తర్వాత ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు, మూడించుల అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేద్దాం, త్వరగా దనుగుతుంది. రెండు వెల్లుల్లిపాయ గడ్డలు ఇట్లా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మీరైతే ఒక్కసారి మిక్సీలో వేసి పట్టుకోండి. ఇక్కడ మిక్సీ అవైలబుల్ ఉండదు కాబట్టి రోట్లో దంచుతున్నాను నేను. ఇంకో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసినాం కదా, ఇలా మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకోండి, లేకపోతే నేను ఇట్లా దంచుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మనం హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం కదా, ఈ పేస్ట్ ఇందులో వేద్దాం. హాఫ్ కేజీ మటన్కి అయితే ఒక కట్ట కొత్తిమీర, కొద్దిగా సగం పుదీనా వేసుకున్నా. అదే ఎక్కువ కేజీ ఉందనుకోండి కొంచెం డబల్ వేసుకోండి, అన్నిటికీ డబల్ వేసుకోవాలి. చిన్న హాఫ్ స్పూను పసుపు, హాఫ్ కేజీ మటన్కి కల్లుప్పు ఇది ఒక చెంచా ఉంటుంది, సన్నుప్పు అయితే ఒకటిన్నర చెంచా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పెరుగు, ఒక చిన్న గ్లాస్ అంత, చాయ్ గ్లాస్ అంత. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఈ మసాలా, ఇది కొత్తిమీర పేస్ట్ ఇదంతా దీని ముక్కలకు పట్టించుకోవాలి. మనం కొత్తిమీర హాఫ్ కేజీ మటన్కి కాబట్టి చిన్నది కట్టేసుకున్నాం. అదే కేజీ మటన్కి వండుకోవాలనుకుంటే ఒక పెద్ద కట్ట కొత్తిమీర, హాఫ్ ఏమో పుదీనా వేసి అన్నీ ఇందుకు ఇందులో వేసిన అన్నిటికీ డబల్ వేసి పేస్ట్ చేసుకొని ఇట్లా మొత్తం కలిపి పెట్టుకోవాలి. అత్తమ్మ ముక్కలకి మొత్తం కలిపి మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకుందాం.
ఉమ్. ఆ. ఆ.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే ఇవి కాల్చుకోవాలి ఉల్లిగడ్డలు.
ఉమ్. ఒట్టి కొబ్బరి, ఉల్లిగడ్డ.
ఈ రెండు కాల్చుకునే లోపు ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకునే లోపు ఇది మ్యారినేట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది.
ఉహు.
హాఫ్ కేజీ మటన్కి రెండు ఉల్లిపాయలు నిప్పులలో కాల్చుకోవాలి, రెండు ఎండు కొబ్బరిలు.
ఉమ్.
ఈ మటన్ కర్రీకి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తోటే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మంచిగా నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి అత్తమ్మ.
సరే సరే. ఆ.
ఎండు కొబ్బరి, ఈ ఉల్లిపాయలు మంచిగా కాలినాయి చూడండి, నల్లగా అయినాయి.
ఉమ్.
నల్ల బొగ్గ అయిందని అనుకోకరి, జస్ట్ పైన గీరి వాడుకోవచ్చు మనం.
ఉమ్.
ఇప్పుడు వీటిని వీటి బయటికి తీసేద్దాం.
ఉమ్.
అత్తమ్మ ఇవి చల్లారేలోపు కొన్ని మసాలాలు వేయించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు వేయించుకుందాం.
సరే. ఉమ్. ఆ.
కడాయి పెట్టుకోవాలి మసాలాలు వేయించుకోవడానికి. ఇప్పుడు ఇందులో రెండు చెంచాల ధనియాలు, ఒక నాలుగు యాలకులు, ఒక పది గల లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచాన్నర మిరియాలు, కొద్దిగంత రాతి పువ్వు, ఒక చెంచా తెల్ల నువ్వులు, ఒక జాపత్రి, ఒక ఆరు ఎండుమిరపకాయలు.
ఉమ్.
ఇప్పుడు ఇవి మంచిగా కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. అత్తమ్మ ఇప్పుడు ఇవన్నీ మసాలాలు ఉన్నాయి కదా, కొద్దిగా ఇట్లా మంచిగా నల్లగా అంటే ఎర్రగా అయ్యేంతసేపు వేయించుకోవాలి, తెల్లగా ఉండకూడదు.
ఆ. ఉమ్. అదేలే.
ఎక్కువ వేగడం మొత్తం కలర్ చేంజ్ మటన్ కర్రీకి వస్తుంది. ఇట్లా వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో పోసుకుందాం చల్లగా అయితే. ఇప్పుడు ఇదే కడాయి పెట్టుకొని కూర పొయ్యి మీద వేసుకుందాం. నూనె పావుతోటి ఒక ఐదు పావుల నూనె. నూనె కొద్దిగా వేడైనాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఇది వేసుకోవాలి.
ఉమ్. ఆ.
ఇప్పుడు వేసి కలబెట్టుకుందాం. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆయిల్ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ తక్కువ ఉంటుంది అది కొద్దిగా బాగోదు, ఎందుకంటే మసాలాలు అన్నీ వేసేసరికి అది సరిపోతుంది.
బాగా ఉడకాలి కదా, చాలా సేపు ఉడకాలి మటన్ కదా.
అత్తమ్మ ఇప్పుడు ఈ మటన్ ఇది అంత వేసినాం కదా, కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కనీసం ఒక అర్ధ గంట సేపు తక్కువ మంట మీద ఉడికించుకుందాం.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఉడికేలోపు నేను ఏం చేస్తాను అంటే ఈ ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి, ఈ మసాలాలు ఉన్నాయి కదా, ఇవి వెళ్ళి నేను మిక్సీ పట్టుకొని వస్తాను.
ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఈ రోట్లో దంచి నా వల్ల కాదు, నేను దంచను కూడా అమ్మ.
సరే పట్టుకురాపో. ఈ రోట్లో మెదగవు కానీ అయినా మెత్తగా, అది ఎంత మెత్తగా ఉంటే పేస్ట్ చిక్కదనం వస్తుందేమో.
అందుకోసం నేను వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి మిక్సీ పట్టుకొని వస్తాను ఇది ఉడికేలోపు.
సరే సరే. ఉమ్.
ఎండు కొబ్బరి కాలింది, చల్లగా అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా పైన పొట్టు లేయర్ ఇట్లా గీరుకుంటే ఆ మసి మొత్తం పోతుంది. అంటే మాడి వాసన ఎక్కువ రాదు, నీట్గా ఉంటుంది ఇది ఇట్లా తీసుకుంటే. ఇది నల్లది ఇట్లా మాడిపోయింది తీసుకోకపోతే మన కర్రీ అంతా చేదు చేదు ఉంటుంది. ఖచ్చితంగా తీసుకోవాలి దీన్ని నీట్గా. కొబ్బరిని ఇంత నల్లగా ఎందుకు మార్చుకున్నారు అనుకోవచ్చు, కాకపోతే ఇట్లా మార్చుకుంటేనే లోపల దాకా ఇది మంచిగా ఉడికి లోపల కూడా సేమ్ కలర్ చూడండి ఇట్లా వస్తుంది. లోపల దాకా ఉడికి వేగి కాలి ఇంకా ఇట్లా లోపల కూడా ఇట్లా కాలుతుంది. అందుకోసం ఇట్లా కాల్చుకుంటే కర్రీ కలర్ కూడా చేంజ్ అవుతుంది, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇట్లనే తీసి పెట్టుకొని నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా ఈ పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇది తీసి కడుక్కొని పెట్టుకుందాం మనం. కొబ్బరి తీసుకొని ఇవన్నీ నీట్గా కడుక్కొని ఈ మసాలా దినుసులు ఇవన్నీ రెండు కలిపి పేస్ట్ చేసుకొని పెట్టుకుందాం. అత్తమ్మ మటన్ ఉడుకుతుంది, అర్ధగంట అయింది.
ఆ.
ఇప్పుడు మసాలా కూడా పట్టుకొని వచ్చిన, ఇప్పుడు చూపించి అందులో వేద్దాం.
ఉమ్. ఆ. ఆ, సరే. ఆ. సరస్వతి, నువ్వు మసాలా పట్టుకొచ్చారకి నీకు గారెలు చేస్తున్నా. రెండు కాంబినేషన్ అదిరిపోవాలి.
అవునత్తమ్మ, మస్తు కాంబినేషన్. అవును, మసాలాలు అన్నీ చూడండి అంత కలర్గా వేయించుకుంటే ఎంత కలర్గా ఎట్లా ఉందో చూడండి, రెడ్ రెడ్గా. ఇప్పుడు మటన్ కలబెట్టుకుందాం. ఇది కూడా మంచిగా మగ్గిపోయింది చూడండి, ముక్క కూడా ఎర్రగా అయిపోయింది, అడుగు అంటుతుంది ఇక.
సన్న మంట పెట్టిన ఇంతసేపు నువ్వు పట్టుకొచ్చారకే మంచిగా ఉడికింది.
అవును, ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం వేసుకుంటున్నా నేను, మంచి గ్రేవీ వస్తుంది ఇందులో. ఇప్పుడు ఉడికించుకుందాం దీంట్లోకి వేసుకొని. ఈ గ్రేవీ మొత్తం ముక్కలకి ఇలా పట్టించుకొని కొద్దిగా ఎసరు పోసుకుందాం, ఎందుకంటే ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చిక్కగా అయిపోతుంది కదా. ఒక టూ గ్లాసెస్ వాటర్ పోస్తుంది ఇందులో. ఉప్పు మనం ఇందాకే పచ్చిమిర్చి పేస్ట్ వేసినప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు సరి చూసుకొని సరిపోకపోతే ఈ ప్లేస్లో ఇప్పుడు వేసుకోవాలి.
చూడండి బ్లాక్ కలర్ అయిపోయింది mutton curry, black red colour. ఎట్లుంది అత్తమ్మ? ఆ గారెగా సూపర్ ఉంది కదా.
సూపర్ ఉంది.
ఇంకా
గారెలలో ఇప్పుడే తినబుద్ధి అవుతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ తక్కువ మంట మీద ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఉడికిస్తా. అత్తమ్మ మటన్ ఉడకడానికి ఒక అర్ధ గంట సేపు పడుతుంది. అంతసేపు ఇందాక నువ్వు వచ్చలు ఆడుతున్నా ఆడదామన్నావు కదా, ఎట్లా పక్కన కుప్ప పెట్టినావు కదా, ఇంకా ఆడదామా?
అవును, రాళ్ళ కుప్ప.
నాకు కూడా ఎప్పుడో చిన్నప్పుడు ఆడి ఇంతవరకు
ఈడ ఎండ అగడుంది, పొయ్యి అగడి, ఆడ ఆడదాంపా.
రా. సరేదా ఆడ ఆడదాం, ఆడత్తాం. ఇంకా లెక్క పెడితే నువ్వు ఎన్ని రాళ్ళు ఉండాలి?
ఐదు ఐదు.
ఐదు రాళ్ళ? ఇంక
నువ్వు ఆడాలి.
నువ్వు చింత చెట్టు ఎక్కిందని రాళ్ళు ఆడలేవు అత్తమ్మ.
రెండు. నాది పోతే నీది.
నాకు అది
మూడు,
ఇట్లా కుప్పలు పెట్టకుండా ఇట్లా వేసి ఒక రా ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం అంతేనా?
నాలుగు. ఆగు, ఈ ఐదు ఆడినాక. ఐదు.
ఒక లెవెల్ అన్నట్టు ఇది ఫస్ట్ లెవెల్, ఇది ఇప్పుడు సెకండ్. ఓకే పోయింది కదా అత్తమ్మ, పోయింది. తొండి ఆడుతున్నావు
ఏయ్, తొండి శాఖలు చేయకుర్రి.
తప్పు తప్పు అన్ని.
ఇగో కాయ కదలకుండా ఆడాలి.
అమ్మా అమ్మా
ఏ పుల్లమ్మా?
ఇప్పుడు ఇట్లా పెట్టి దానికి పోతుంది.
రెండు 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 ఆడొద్దు.
రెండు రెండు ఆడు. ఆను అన్నీ తొండి శకలత్తమ్మ, అది కదులుతుందని ఆ రెండు పట్టుకున్నావు కదా.
ఏం కాదు, ఆగు, అదరగొట్టొద్దు.
అవును లే
ఇప్పుడు ఒక్కొక్కటి ఆడాలి. ఇక చూడు, ఇప్పుడు కూడా కదలలేదు.
సరే.
మూ ఫస్ట్ ఒకటి ఐదు ఆడినాక, పిల్ల ఆడినాక మూడు, మూడు ఆడినాక రెండు, రెండు ఆడినాక ఒకటి.
ఇప్పుడు ఇట్లా పెడతాంగా.
ఇంకా ఇప్పుడు ఇట్లా ఒకటిలా ఆడినాం కదా, ఇట్లా. ఇప్పుడు కాయ కదలకుండా గూట్లోకి పోవాలి. కాయ చెప్పు, ఏ కాయ?
ఆగు నేను చెప్తా, నువ్వు తొండి ఆడుతున్నావు. గూట్లోకి పోవాలా? నేనే చెప్పాలా?
నువ్వే చెప్పాలి.
అంటే ఒకటి ఇట్లా ఎగిరేస్తాను నేను చెప్పాలి. అయితే ఇది ఇది చెప్తే ఇది
అది చెప్తే నాకే మంచిది, నాకే మంచిది.
చూసినా తొండి అంతేనా? ఓ అత్తమ్మ మళ్ళీ మళ్ళీ ప్లీజ్ అత్తమ్మ మళ్ళీ మళ్ళీ అది అడ్డు ఉంటుంది కదా ప్లీజ్.
ఇప్పుడు కాయకు తగులు కదా, అవి వచ్చి పోవు కదా.
అవునవును షట్ నాకు అర్థం కాలేదు, మర్చిపోయినా. ఇది ఒకసారి మళ్ళా
ఇప్పుడు నేను దూరం వేసుకుంటా.
ఇది తొండి అత్తమ్మ నువ్వు ఇది అది
ఏది ఇదే? ఇప్పుడు తీసుకోవాలా? నేను చెప్పిన కాయ తీసుకోవాలా?
తీసుకో, వద్దు ఇది ఏ బా ఏదో ఒకటి తీసుకో. నీ
ఏమో మరి చెప్పిన కాయ తీసుకో అంటుందిగా.
నాకు తెలియదు. అయితే తప్పు ఆడింది అత్తమ్మ, పోయింది ఇంకలే. నువ్వు మూడు సార్లు ఇట్ట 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 అన్నావు, ఒక్కసారికే పోవాలి, ఒక్కసారికే పోవాలి అత్తమ్మ.
పోలే. అవును మరి కాయ నల్లది ఒక్కసారికి పోవాలా? సరే మరి నువ్వు ఆడాలి.
పోయింది. నాకు ఒకసారి ఫస్ట్ లెవెల్కే పోతుందిలే. ఆగు నేను ఈడికి వస్తా. నాకు నిజంగా రాదత్తమ్మ. ఫస్ట్ వేసినావు, ఎన్నెన్ని పట్టుకోవాలి?
ఇట్లా కుప్పీలు కొట్టు ఫస్ట్.
చీ
నేను ఇప్పుడు ఆడినప్పుడు చూడలేదా?
ఆగు చూసిన చూసిన.
సరే ఇది తీసుకుని అయ్యి అందుకు.
వచ్చింది, పట్టుకున్నా. ఇప్పుడు ఐదు సార్లు ఆడాలా?
అంతే ఇక, అంతే ఇక. ఇంకేముంది, మూడంటాలు అందుకు, ఐదు ఆడకుంటేవా కానీ పోయింది పోయింది.
ఏం కాదు అత్తమ్మ, ఒక్కసారి ఫస్ట్ టైం కదా, తెలియదు నాకు. ఆయన కానీ గుర్తులేదు.
మూడు మూడు అందుకో ఇక, ఇక ఇవి చాలు కానీ మూడు అందుకో ఇక.
ఒకటి ఎగిరేషా, మళ్ళీ అదొకటా?
రెండు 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 అందుకో మళ్ళీ వేసి. అడ ఇటుగా అన్ని చేతిలో పట్టుకుంటావు జారిపోతాయి.
నెక్స్ట్ ఇప్పుడు ఇదా?
కోలగుడి మూడు అందుకుంది, కాయ కదిలింది అప్పుడే ఒక్కసారికి పోవాలన్నాగా మరి ఇది పోయిందిగా.
అది ఒక్కసారి కూడా పోవట్లేదు. ఇంక నేను ఆడను అత్తమ్మ, వస్తలేదు.
కదా
అచ్చన్లకి ఏదో ముచ్చటుంది కదా అత్తమ్మ, నువ్వు ఒకసారి రంగుల రోడ్డు మీద కాదు, రాక్షసులు రాక్షసులు ఆడతారంటే ఇక అచ్చన్లు రా
ఏం ముచ్చటమ్మా, ఎంత లెక్కనైనా వేయచ్చు కాయ ఇదే అది. రాక్షసులంట చిన్నప్పుడు పోయి అచ్చన్లు ఆడినాయంట, ఇట్నే ఆడుతురంట. ఆడి ఆడి అక్కల చెల్లెళ్ళు కలిసి ఒక దగ్గర కుప్ప పెట్టుకుర్రంట. ఇట్లా రాయి మీద రాయి పెట్టి ఇక గిట్నే ఎవరు పిలిస్తే వాళ్ళే మళ్ళీ వాళ్ళ వాళ్ళే రాక్షసులు రాక్షసులే పిలుస్తుంటే పోయినారంట లేచి. ఇంకా ఆ రాళ్ళు అట్టనే నీ పడిపోయినాయంట. ఇప్పుడు రంగమ్మ గుండ్లు అనేది అయ్యి ఇయ్యి అవన్నీ అయ్యే
అవును, ప్రతి ప్రతి అంటే ప్రతి గుట్ట మీద పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి. దేవతలు రాక్షసులు రాక్షసులేనా అచ్చన్లు ఆడిరంట.
రాక్షసులే. అచ్చళ్ళు ఆడి ఇట్లనే పెట్టుకుంటా ఆడుకుంటా ఆడుకుంటా పోయే వరకు ఇప్పుడు మా ఇప్పుడు ఎవరైనా పిలుస్తారు మళ్ళీ, ఇంక ఇట్నే వదిలిపెట్టిపోతే అవి అట్నే పడిపోయినాయంట. ఇంకెవరికి లేస్తాయి అవి, మనం మనసులో లేపగలుగుతామా?
లేపలేవు
మళ్ళీ ఇప్పుడు కోకిలింగులు తయారైనాయి లేపుతున్నాయి
లే.
<laughs> అట్లా.
సరే అత్తమ్మ, ఇక ఎట్లా కూర ఉడకడానికి టైం పడుతుంది. అచ్చన్న నేను ట్రై ప్రాక్టీస్ చేస్తాను, ఇంకోసారి మంచిగా నేర్చుకుంటా ఈసారి.
నేర్చుకో మరి. మా మిన్నాలైతే ఆడేది
అయ్యో పట్టిన అత్తమ్మ చూసినా.
ఒక్కసారి కొట్టు అన్ని అట్ట కాదు ఇట్లా కొట్టు. మేమైతే ఇన్నాళ్ళు ఇట్లా ఆడేది ఎక్కువ ఇట్లనే.
నువ్వు తొక్కుడు బిళ్ళ ఆడతావు కదా అత్తమ్మ, ఇంకా కబడ్డీ ఆడతావా?
ఆడదామా మరి?
వద్దులే, నా ఇజ్జత్ వద్దు. నువ్వు ఆడతావు, నీకు అన్నీ వచ్చు.
గిర్ర గీసి గిర్రలా ఆడదాం.
తొక్కుడు బిళ్ళ సరే నెక్స్ట్ ఆడదాంలే అత్తమ్మ.
మరి
అత్తమ్మ మటన్ ఉడికిందో లేదో చూద్దాం.
చూడు
చూడత్తమ్మ, మొత్తం ఆయిల్ పైకి వచ్చింది, ఆ గ్రేవీ ఎంత ఉడికి ఎంత బాగా ఉడికింది చూడు. వాటర్ పోసినాక మంచిగా ఉడికి చిక్కగా అయింది. అరకిలో మటన్ చూడ్డానికి కిలో కూర లాగుంది.
బాగుంది. అవును,
ఎంత చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉంది.
కుటుంబం అంతా తినవచ్చు, ఒక ఫ్యామిలీ
అవు ఇప్పుడు చూద్దాం ఉండత్తమ్మ ఒకటి ఉడికిందో లేదో.
అంట వేసుకొని.
అత్తమ్మ ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దాం. చూడు ఇట్లా అనగానే వచ్చేస్తుంది దీని పీస్. ఇది బొక్క అయినా చూడండి ఇట్లా వచ్చేస్తుంది, మొత్తం మూసి వచ్చింది ఇదంతా. చాలా లేత మటన్ చాలా తక్కువ టైంలో ఉడికిపోయింది చూడండి. ఫస్ట్ మంచిగా అర్ధగంట సేపు ఉడికినాం ఉడికించినాం కదా, మగ్గి మంచిగా ఇప్పుడు గ్రేవీలో ఉడికిపోయింది. ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇంకోటి చూడండి, మొత్తం ఉడికిపోయింది అత్తమ్మ.
ఉమ్, ఉమ్,
ఇందులో ఇప్పుడు చివరిగా కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసిన అత్తమ్మ, గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ చేసిన.
ఉమ్, ఉమ్.
చూసినా ఎలా ఉందో, కొత్తగా చేస్తాను చెప్పినా కదా, ఎంత ఈజీగా ఉంది, ఎంత టేస్టీగా ఉంటుంది ఇప్పుడు తింటే.
అవును అవును
నువ్వు మంచి గారెలు కూడా చేసినావు అత్తమ్మ, అవి పెట్టుకొని తిందాం.
అవును. ఆ,
ఇక ప్లేట్లో పెట్టుకుందాం అత్తమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లేట్లో గారెలు పెట్టిన మటన్ వేసుకుందాం. ఒక్క ముక్క వేసుకొని ఇంత గ్రేవీ వేసుకుంటే ఈ గారెలన్నీ తినేయచ్చు, రైస్ అంతా తినేయచ్చు. ఎంత టేస్టీగా ఉంది చూడండి అసలుకి. చూడ్డానికి చాలా బాగుంది, అంటే తింటే ఇంకెంత బాగుంటుంది మీరు చెప్పాలి అది.
బా, చూస్తుంటేనే గారెలు చి- మటను కొత్త వెరైటీగా వంత అన్న వండినావు సరస్వతి. ఉమ్, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది సరస్వతి.
టేస్ట్ తినత్తమ్మ. చూడు ఆ కొంచెం వడకే గిత్త రాసుకుంటే గ్రేవీ ఎంత అంటినట్టుంది.
ఉమ్,
ఇంకా రైస్లకి, పులావ్కి, బిర్యానీలకి, బగారాలకి బా ఏమని ఉంటుంది.
బాబా
పరోటాకి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఎట్లుంది అత్తమ్మ?
మాటలు లేవు, అంత బాగుంది.
అంతేనా? ఉప్పు కారం సరిపోయిందా?
ఉప్పు కారం మసాలాలు అసలు మస్తుంది.
ఘాటు ఇందులో మన ఎర్రకారం వాడలే, ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చే ఉంది.
ఘాటు. ఉమ్, మసాలాలు మొత్తం మంచిగా తగులుతున్నాయి, బాగుంది చూడు.
ఆ పేస్ట్, పెరుగు అసలుకి. నాకు కూడా ఇయ్యత్తమ్మ కొద్దిగా.
ఉమ్, అసలు తిననొక్క రుచి, అసలు ఎంత తినని వాళ్ళు కూడా ఫిదా అయిపోతారు దీనికి, అట్లా ఉంది
చాలా అంటే చాలా బాగుంది. ఎండు కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది.
ఎక్కువ.
ఎందుకంటే అవి కొంచెం నల్లగా మార్చిన చూసినారు, అందుకే ఈ కలర్ వచ్చింది. అది అది తెల్లగా అన్నీ ఉన్నాయనుకో, అది కొద్ది కలర్ మన రెగ్యులర్ ప్యాటర్న్ లాగానే ఉంటుంది. కానీ ఇట్లా చూడడానికి చూడండి ఎంత బాగుంది.
ఉమ్, అయినా అది ఉడికి ఉడికి మంచిగా అదొక టేస్ట్, కొబ్బరి టేస్టు బాగుంది, కాలిన వాసన.
కాలిన వాసన వస్తుంది. తందూరి చికెన్లో ఈ కాలిన ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్లు ఎలా వస్తాయో ఈ కర్రీకి అలా అనిపిస్తుంది టేస్ట్. ఎండు కొబ్బరి మెయిన్, అది ఎంత బాగా మంచి కాల్చుకొని అంతా
ఉమ్, ఎండు కొబ్బరి ఉల్లిగడ్డ కాల్చేసినట్టే లేదు అసలు.
లేదు.
ఉమ్, అంత బాగుంది.
అప్పటికప్పుడు మసాలాలు దంచుకొని, అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయలు, కొత్తిమీర అన్నీ దంచుకొని ఎంత ఫ్రెష్గా కర్రీ వండుకుంటే అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా తొందరగా ఉడికింది కూడా ఈ కూర, ఎందుకంటే లేత మటన్ తీసుకున్నాం కాబట్టి
లేత మటను ఫ్రెష్గా ఇప్పుడిప్పుడు కోసిందే కదా కాబట్టి.
అందుకోసం చాలా బాగా ఉడికింది, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఎప్పుడో ఒక సండే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది. ముందుకోసం బాయ్.
బాయ్.